Hi friends, this is Pradeep Devasaru. Welcome to our channel. Friends, ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సతీష్ గారు అండ్ వీణా వాణి గారు. ఒక వైరల్ వీడియో అనేది చేయడం జరిగింది. దానిపైన సతీష్ గారి అభిప్రాయం అనేది తెలుసుకుందాం. నమస్తే సతీష్ గారు.
నమస్తే మిత్రమా.
చెప్పండి సతీష్ గారు, వీణా వాణి గారు మాట్లాడిన వీడియో చూసి ఉంటారు, ఎట్లా అనిపించింది అసలే?
చూశాను, చాలా బాగా చాలా బాగా మాట్లాడారు.
ఆ.
అంటే వారికి సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పి వారు బాగా చాలా మంది జర్నలిస్టులతో నేను పనిచేశాను, నాకు మంచి అనుభవం ఉన్నది, నేను కూడా ఒక జర్నలిస్టునే. చాలా
మరి ఆమె మాట్లాడిన ప్రతి ఒక్క దానికి ఏకీభవిస్తున్నారా?
ఎందుకు ఏకీభవించాలి?
మాట్లాడింది అన్నారు.
బాగా మాట్లాడంటే వాగ్దాటి అద్భుతంగా ఉన్నదని చెప్తున్నా, కానీ చెప్పింది కరెక్ట్ అని నేను చెప్పలేదు. ఇక్కడ విషయం ఏంటంటే, మరి ఇన్ని రోజులు వారు ఏం చేస్తున్నారో తెలియదు, కానీ మరి గౌరవనీయులైనటువంటి గురు సమానులైనటువంటి వేణుస్వామి గారు మంచిగా పొద్దుగాల దద్దోజనము ఉప్మానో ఏదుంటే అది తినేసి గంటలు గంటలు డిబేట్లలో కూర్చొని, డిబేట్లో కూర్చోడు కానీ ఎందుకంటే బాబు గోగినేని ఉంటాడు కాబట్టి సారీ, ఇంటర్వ్యూలలో సింగిల్ నేను అది చేసిన, నేను ఇది చేసిన, అప్పుడు వీడియో చేసిన, ఇప్పుడు వీడియో చేసిన కావాలని సెలబ్రిటీలను టార్గెట్ చేస్తూ ఓ నాగార్జున ఫ్యామిలీ అయితేనేమి, ఒక నాగ చైతన్య గారు అయితేంది, అక్కినేని గారి ఫ్యామిలీ.
ఆ. ఉమ్. ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అయ్యింది అని చెప్పేసి కూడా ఆయన చెప్పిండు కదా.
కానీ ఏం లాభము, ఒక కొంప మీద గుడ్డ కాల్చేస్తే ఆ మసి మన
గుడ్డ కాల్చి చేయలేదు అని చెప్తుండు కదా వేణుస్వామి. నేను చెప్పింది ఇగో నాగ చైతన్య సమంత గారు విడిపోతారు అని చెప్పేసి ఆయన జాతకాల ప్రకారంగా ఆయనకు తెలిసిన ఏంది ఆస్ట్రాలజీ ప్రకారంగా నేను చూసినా చెప్పినా అని అన్నాడు.
ఇప్పుడు జా
అది వర్కౌట్ అయ్యింది, కరెక్ట్ గానే అయ్యింది. ఇప్పుడు కూడా ఆయన ఆ జాతకం ప్రకారంగానే ఆయనకు తెలిసినదే ఆయన చెప్తుండు. సో
అదేదో నువ్వు తోపు తురుము కదా, మోడీతోటి ఫోటో దిగి అప్పుడు మార్పింగ్ ఫోటో చేసుకుని బయట పేపర్లలో మీడియాలకు ఎక్కి బాగా ఇజ్జత్ తీసుకున్నావు కదా. మరి నువ్వు డైరెక్ట్ నాగార్జున గారికి ఫోన్ చేసి ఆయన నేను సినిమా ఫీల్డ్లో పనిచేసిన పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి నేను ఇంట్లో ఉన్నా నేను అని అన్నావు కదా, సినిమాలో క్లాప్ కొట్టిన అన్నావు కదా. మరి సార్ ఇట్లా మీ పిల్లల భవిష్యత్తు బాగాలేదు, కొంచెం ఒకసారి సరి చేసుకున్నా చెప్పొచ్చు కదా.
నేను చెప్పి ఆ చెప్ ఆయన మెసేజ్ చేసి ఉండొచ్చు, చెప్పిండొచ్చు, ఆయన వినకపోయి ఉండొచ్చు. ఇంకోటి ఆయన ఆయన చెప్పాల్సిన అవసరము ఈ మాధ్యమంగా నన్ను చెప్తున్నా కదా అని అంటాడు.
ఎందుకు చెప్పాలి అసలు వాళ్ళ గురించి ఈయనకెందుకు? ఇప్పుడు మనకు దేవుడు విద్యనిచ్చింది ఎందుకు? అరే బాబు నువ్వు సంతోషంగా ఉండు, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండరు నాయన, దీవెన చేయాలి. అంతేగాని వాళ్ళు ఇడిపోతారు, కొంపట్ల కుంపటవుతుంది, నాశనం అయిపోతారు, కలిసి ఇదేం దౌర్భాగ్యం. అయ్యా వాళ్ళు ఇడిపోతే నీకేమొస్తుంది?
అంటే నేను ముందు జాగ్రత్తకి వాళ్ళ లైఫ్ స్పాయిల్ కావద్దని.
వాళ్ళు ఇడిపోతే నీకేమైనా వస్తుందా? ఎందుకు నీ లోటపీసు జాతకం ఏమైనా ముందు అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తా పడి తమ్ముడు, ఓ డాక్టర్ ఉన్నాడు, ఒక పేషెంట్ను పరీక్షణ చేసిండు, చేస్తే అతను చనిపోయే సూచనలు ఉన్నాయనుకో. డాక్టర్ అప్పుడు ఏం చేస్తాడు? లేదమ్మా నీ ఆరోగ్యం బాగున్నది, నీకు ఎటువంటి లేదు, వీళ్ళు ఎవరు చెప్తే నమ్మకం, నేను చెప్తాను, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు క్యాన్సర్ లేదు ఏం లేదని అంటే వాడు పది రోజులు బతికేటోడు వంద రోజులు బతుకుతాడు.
ఉమ్.
కానీ క్యాన్సర్ లేనోని కూడా భయం అనేది చంపుతుంది. నువ్వు నీ క్యాన్సర్ ఉన్నది, నువ్వు చచ్చిపోతావు, నువ్వు చూసుకో, నేను చెప్తున్నాను డాక్టరు ఇట్లా చెప్తే ఉంటాడా పేషెంట్? సేమ్ జ్యోతిష్యం కూడా అటువంటిదే. జ్యోతిష్యంలో గొప్ప నిఘంటు మన విశ్వామిత్రుడు చదువుకున్నాడో లేదో తెలియదు, కానీ జ్యోతిష్యంలో నగ్న సత్యము నిగాఢమైనటువంటి సూత్రం ఏందనంటే, ఒక మనిషిలో ఏదన్నా పొరపాటు ఉన్నది అనంటే అది బహిర్గతంగా చెప్పకూడదు, అతనికి కూడా చెప్పొద్దు.
ఉమ్.
ఇది ఎవరిని అడగండి రాసిస్తా.
ఉమ్.
అతనికి ఒక లోపం ఉన్నది అని అంటే అతనికి తెలియకుండా అతనికి ఉన్నటువంటి లోపాన్ని సరిచేసే ఒక మంచి పనులు ఈ విధంగా చేసుకో బాబా అని చెప్పాలి తప్ప అతనికి కంప్లీట్.
ఈ మధ్య జ్యోతిష్యం కానీ ఇవన్నీ కూడా ఒక బిజినెస్ అయిపోయింది ప్రతి ఒక్కరికి.
కానీ ఆయనకి ఎందుకు సిగ్గొత్తలేదు నాకు అర్థమైతలేదా.
అది బిజినెస్.
ఇప్పుడు మొన్న కేసీఆర్ గెలుతానన్నాడు, కేటీఆర్ గెలుతున్నాడు, ముఖ్యమంత్రి అవుతున్నాడు, అటు జగన్ గెలుస్తానన్నాడు, అది పోయింది, ఐపీఎల్ పోతా, ఇన్ని చెప్పిండు. అరే ఎవడన్నా ఒక కాదు తమ్ముడు, కాదు కాదు, ఒక్కరు ఒక్కసారి ఎవరైనా దెబ్బలు తింటాడు చెప్తున్నా, పది సార్లు దెబ్బలు తింటుంటే సిగ్గనిపించదా?
ఒప్పుకుండు కదా, పోయింది పోయినట్టు ఒప్పుకుండు కదా.
అరే నేను ఈ రోజు ఇప్పుడు ఇట్లా చేసి
నమ్మేటోళ్ళు నమ్మండి, నమ్మనోళ్ళు నమ్మకండి, నా ఇష్టం వచ్చింది నేను చెప్తున్నా.
గట్ల అనుకుని అర్జున్ గారు ఇప్పుడు బాంబేలో నాకుతున్నాడు, అక్కడ పోయి ఇక్కడికి ఇక్కడ పోయి అక్కడ ఎక్కడ పోయింది మాడాడు. మొన్నటి దాకా ఎగిరి ఎగిరి టీడీపీ నన్ను జనసేన అన్నాడు.
ఇప్పటికైనా కూడా ఇగో నేను ఏమంటున్నా అంటే
చెప్తున్నా ఇగో ఇటువంటి వాళ్ళు ఏంటంటే నేను చెప్తా తమ్ముడు, ఇగో ఒకటి నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నీకు కూడా ఫ్యామిలీ ఉన్నది. నేను గుడ్డ కలిసి నీ ఫ్యామిలీ మీద ముఖం వేసిన ఒక మాట తప్పు కదా, మీరు ఎంత సఫర్ అవుతారు, మీరు బాధపడతారు కదా.
ఇప్పుడు మరి ఆ
ఈరోజు అక్క లైవ్లోకి వచ్చి ఇంత బాధతోటి మాట్లాడుతుంది, ఆమె ఎంత మాట్లాడుతుంది అంటే నీ నేను చెప్పింది నువ్వు నీ ఆయన అన్న దానికి నువ్వెంత ఫీల్ అయినవి, అసలు కెలికింది ఎవడు అక్కడ?
మరి అయినా ఆయన ప్రొఫెషన్ చేసిండు, అయినా ఆయన ప్రొఫెషన్
చీమల తుట్టను కెలికింది ఎవడు? ఎవరు చెప్పిండా? నీ ఇంటికి వచ్చి ఎవడన్నా జాతకం నాగచైతన్య అడిగిండా? నాగార్జున వచ్చి అడిగిండా? లేకపోతే అమలమ్మ వచ్చి బాబు నా కొడుకు పెళ్లి చేస్తున్నావు ఒకసారి చెప్పన్నాడా? లేకపోతే అఖిల్ ఏమైనా ఫోన్ చేసిండా? గిన్నె ఎవడు చెప్పమన్నాడా నీకు?
నాకు తెలిసింది కాబట్టి.
బొచ్చడు రోడ్డు మీద అడక తింటున్నారా? బొచ్చడు మంది ఉన్నారు ప్లాట్ఫామ్ల కింద. అరే బాబు నీ జాతకం బాగాలేదు, షష్టాష్టకాల కూటమి రాహు నీచ స్థితిలో ఉన్నాడు, నీకు బాగలేదు, నీకు పలానా పూజ చేస్తా, నిన్ను కోటీశ్వరుని చేస్తా, కుబేరుని చేస్తా, నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి రా అని చెప్పి వాడిని గొప్పని చేయి.
ఇప్పుడు
నీ పేరు చెప్పుకున్న పది మంది ఉన్నారు. నేను వేణుస్వామి గారి దయ వల్ల నేను అద్భుతంగా ఈ రోజు సన్
నే సెలబ్రిటీలను చేసుకోవడం వల్లనే ఆయనకి ఆయన ఆయన ఇష్టము సెలబ్రిటీలను పట్టుకోవడం.
అట్లా అన్నప్పుడు ఇట్లాంటివి కూడా ఉంటది. మీరు అవతల సెలబ్రిటీల మీద రాళ్ళేయొచ్చు, ఏం కాదు. నేను ఎవరికి వత్తాసు పలుకుతా. మళ్ళీ కూడా చూడండి, ఏదో నాగార్జున గారికి ఏదో మనకు అంత అవసరం కూడా లేదు. మనకున్న టాలెంట్ భగవంతుడు ఇచ్చిండు, అద్భుతం ఇచ్చిండు, అది కాదు సమస్య. నేనేం చెప్పాలనుకుంటే అసలు సెలబ్రిటీ అనేటోళ్ళు అనేది ఒక చాలా మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటది, వాళ్ళకు ఒక బేస్ ఉంటది, వాళ్ళ గురించి గమనించేటోళ్ళు, వాళ్ళు ఏ ఒక్క చిన్న విషయం చెప్పినా కూడా జనాలు ఎక్కువగా తీసుకునే అవకాశం, వాళ్ళనే సెలబ్రిటీలు అంటాం, లెజెండ్లు అంటాం.
రియాక్ట్ అవుతారు.
అటువంటి వాళ్ళ మీద ఉత్తన అకారణంగా ఇప్పుడు పెళ్లి నిశ్చితార్థం జరిగింది, నిన్న ఎవడన్నా ముహూర్తం పెట్టమన్నాడా? పోనీ వీళ్ళ జాతకం ఎట్టుంటుంది ఎవడని చెప్పమన్నాడా?
అరే ఇప్పటికైనా వాళ్ళని ఆయనను పిలిచి ఆయనను పిలిచి దీన్ని ఏంది లాస్ట్ టైం నువ్వు చెప్పింది కరెక్ట్ అయింది, ఇది తగ్గాలంటే ఏం చేయాలని అప్ప ఇప్పటికైనా నన్ను పిలిస్తే నేను దాన్ని క్లియర్ చేస్తా అని అంటుండు.
పెళ్లి అరే శుభమా అంటే ముహూర్తాలు పెట్ ఎందుకు పిలవాలి? వాళ్ళకి అవసరం లేదా? వాళ్ళకి అవసరం లేదు.
మరి నేను చెప్తా.
నువ్వెట్లా చెప్తావు? చెప్పొద్దు కదా.
అరే బరాబర్ చెప్తారు.
నేను చెప్తే ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా, గట్లనే ఇప్పుడు వచ్చినావు కదా అక్క, గట్లనే చెప్తే ఇంకో వీడియో చెప్తావు అంతే.
ఆ చెప్పుకొని వచ్చింది వస్తుంది చేసుకో
ఇప్పుడైనా కూడా ఇప్పుడు గుర్తుపెట్టుకో, మనం ఒకరిని కొంప మీద రాయి వేసినామంటే అది ఖచ్చితంగా మనకు బురద అంటుతుంది.
అంటుంది.
మనం ఫస్ట్ వేసే ముందు అనుకోండి, మీరేమో బహిరంగంగా బయటకు వచ్చేసి మీరు మాట్లాడతారు, అంటే వాడు చచ్చిపోతాడు, వీడు హార్ట్ అటాక్ వస్తుంది, వాడు ఎప్పుడన్నా తాసిల్నోరా ఒక్కనాడన్నా ఈయన అద్భుతంగా ఉంటాడు, వీడు ఒక మంచోడు, మహానుభావుడు, అద్భుతమైన జాతకం ఉంటుంది అన్నాడు చెప్తాడా? ఒక్కటెక్కడో అల్లు అర్జున్ ముచ్చట అద్భుతమైన, మరి ఎవరన్నారో ఏమో తెలియదు కానీ Allu Arjun pan pan India star అవుతాడని ఎప్పుడు చెప్పిండా? పుష్ప రిలీజ్ అయిన తర్వాత చెప్పిండే. అల్లు అర్జున్ ఆర్య అప్పుడు ఎందుకో చెప్పలేదు, అల్లు అర్జున్ ఎందుకు ఫోన్ చేసి పాన్ ఇండియా స్టార్ అవుతాడు నీ కొడుకు అని అల్లు అర్జున్ అర్జున్ ఎంతమంది ఎగతాళి చేసిల్లా?
పికప్ ని బట్టి చూసి చెప్తారు.
అదే చైన్ మారుతుంది మనది. అదే మనం ఎట్లా
ఇప్పుడు గ్రహాలు అనేది ఒక్కసారి ఒకటి ఉండదు, ఒక్కొక్కసారి చేంజ్ అవుతూ ఉంటది.
ఎప్పుడైనా ఎప్పుడైనా
కాబట్టి దాని ప్రకారంగా ఈయన కూడా
వేణుస్వామిని నేను ఒప్పుకుంటా. ఎట్లా చెప్పనా, ఒక పేదోడు లేనోడబ్బా, నువ్వు జాతకము పూజము నువ్వు చూడు,
ఏ నువ్వు అట్లాంటి వాళ్ళకి చేయమంటే నేను చేయను, నా స్టేటస్ అనేది ఒకటి ఉంటది అని ఆయన అనుకుంటున్నాడు.
మరి వాళ్ళ స్టేటస్ కూడా గిట్టనే ఉంటది, ఎక్కుతారు మరి గట్టిగానే భరించాలి.
ఉంటది. నేనేమన్నా భయపడుతున్నానా?
మరి కెమెరాల ముంగడికి వచ్చి ఏడవద్దు మళ్ళా.
నేనేమ్మా ఏడుస్తలేను, venu swamy ఏడుస్తలేడు.
ఆ మరి కదా అంటున్నా. అసలు నీకు ఏం పని అబ్బా? కాదు అంత ఓపిక ఎక్కడ వస్తుందబ్బా? నాకు పొద్దుగాల లేస్తే ఏమో పొద్దుగాల లేవాలి, కూరగాయలు తేవాలి, అన్నం తేవాలి, ఆఫీస్ పోవాలి, ఆఫీస్ పని చేయాలి, రాత్రి కావాలి, ట్రాఫిక్ లో తుస్సు తుస్సు అనుకుంటే ఇంటికాడికి పోయి ఆ ఈ నెల లైఫ్ నడుతుంది, డిబేట్లో కూర్చొని వాడిని విని
నీ లైఫ్ అట్లా నడుస్తుంది. మంచిగా కూర్చుంటాను, మాట్లాడతాను, నాకు సెలబ్రిటీలు అందరు వచ్చి పూజలు చేయించుకుంటారు. వాళ్ళకి బాగాలేదని చెప్పంగానే వాళ్ళు కోట్లు కోట్లు ఇస్తారు, మా బిజినెస్ నడుస్తుంది. మరి వాళ్ళ గురించి అన్ని ఆ నువ్వు అంతా పర్ఫెక్ట్ అంటే ఎవడన్నా చేసుకుంటాడా?
కానీ ఒకటి ఏందనంటే, నీ దగ్గర విద్య ఉన్నది కదా, పది మందికి పనికొచ్చేటట్టు చెయ్యి. ఒక లేనోడిని గొప్పగా చెయ్యి. నీకు ఒక నలుగురు పిఏలు, నీకు ఒక అసిస్టెంట్లు, నిన్ను పట్టుకోవాలంటే దానికి ఒక రుసుము పదివేలు పన్నెండు వేలు అయినాడు, పన్నెండు వేలు ఎంత ఉన్నది
మరి నాకు డిమాండ్ ఉంది భయ్,
డిమాండ్ ఉన్నది అది చేసుకోక మళ్ళీ నీకు మీడియాల ముంగడికి వచ్చి వాళ్ళ మీద
ఇవన్నీ చెప్తున్నందుకే నాకు డిమాండ్ వచ్చింది.
మరి అట్లుంటే గిట్టనే ఉంటుంది మరి.
నువ్వు నా బిజినెస్ నాతోటే క్లోజ్ చేయాలన్న ప్లానింగ్ లో ఉంటే నేను ఎక్కడికి వెళ్ళవుతా?
మరి అయితే భరించు, మరి నిన్ను ఎవడేం చేయలేడు, భరించడు.
భరిస్తారు, బరాబర్ భరిస్తారు. నేను ఇది ఇది ఒక్కదానికి కాదు.
నిన్న చెప్పిండు, ఏ విష్ణన్న మంచిగా ఈ మంచు విష్ణు గారు ఉన్నారు కదా, గట్టిగా వేసుకున్నట్టున్నాడు, నువ్వు వాళ్ళకి వీళ్ళకి ఎందుకు చెప్పినా ఎమ్మటే పెట్టినా ఓ నమో వెంకటేశాయ, ఇంకోసారి నేను రాజకీయాల గురించి కానీ సెలబ్రిటీల గురించి మాట్లాడినా. ఈ మాట ముందే చెప్పిండు, సెలబ్రిటీల గురించి ఎవరి గురించి మాట్లాడానా నేను.
ఇప్పుడు ఇప్పుడు నీకు చెప్పిండు కదా, మరి వెయిట్ చేయి, అయిపోయింది కదా. మళ్ళీ ఎందుకు నీ ఏంది?
నేను ఎందుకంటే పాప అక్కొచ్చి నాకు బాధ అనిపించింది, అక్కొచ్చి బాధపడ్డది. సోకాల్ జర్నలిస్టులు ఇట్లా ఇట్లా అంటున్నారు, ఒక టార్గెట్ చేసి ఒకరి మీద జ్యోతిషం, ఒకరి మీద జ్యోతిష్యం చెప్పు తప్పులేదు, రహస్యాన్ని రహస్యంగా ఆయనకు చెప్పు. నాకు రోగం ఉన్నదిరా, నాకు వచ్చి ఇదిగో ఇట్లున్నదిరా, నువ్వు చేసుకుంటే మంచిదే అని చెప్పు. నువ్వు పక్కింటోనికి ఎదిరింటోనికి వానికి వీనికి చెప్తే వానికి ఎయిడ్స్ వచ్చిందని పది మందికి తెలవాలా?
ఇప్పుడు నేను ఎగ్జామ్ రాసిన పబ్లిక్ లా అందరు ముంగట రిజల్ట్
ఏం పబ్లిక్ లా అన్న ఫ్లాప్ అయిపోయినావు, మొత్తం అటర్ ఫ్లాప్
అట్టర్ ఫ్లాప్ అయితే నేను ఫెయిల్ అయినా.
ఫెయిల్ అయినా ఒప్పుకుంటలేవు కదా, ఒప్పుకుంటలేవు నువ్వు.
ఫెయిల్ అయినా కాడికి ఒప్పుకున్నా, మిగతా పాస్ అయినా.
ఇప్పటికి ఇప్పటికి ఒప్పుకుంటలేవు నువ్వు.
నేను ఎన్నో ఎగ్జామ్లు రాసిన,
చింత చచ్చినా పులుపు జావన్నట్టు నువ్వు ఒప్పుకుంటలేవు.
ఎన్నో ఎగ్జామ్.
మళ్ళీ ఆయన ఏమంటాడు తెలుసా, ఈ ట్రోలర్స్ వీళ్ళు వీళ్ళందరూ ఎందుకు వస్తారు? నువ్వు చేసే కథకే వస్తారు. మనం ఏ పని చేస్తే మనకు అట్లా వస్తారు. మన గుణం తగ్గట్టే మనకు మంచి. నేను మంచి పని చేసింది అనుకో, నువ్వు మంచి పని చేసినావు భయ్ అంత
జనాలు అట్లాంటివే ఎంటర్టైన్ చేస్తారు.